Vemulawada లో యారన్ డిపో ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ చందుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు సంక్షేమం, మరొకవైపు అభివృద్ధితో పాటు కులవృత్తులను కూడా గుర్తించి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందంటూ పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు ఈ నేత కార్మికులను చిన్నచూపు చూశాయని, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 50 కోట్ల రూపాయలతో నూలు డిపోను మంజూరు చేయడం ఆనందకరమంటూ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దారం రామచంద్రం, బొజ్జ మల్లేశం, పోతురాజు ఈశ్వర్, చిలుక భూమేష్, పద్మశాలి కుల సంఘ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
10 మందిని అందరూ
ఈనాటి రోజున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు నేతృత్వంలో జౌళి శాఖ సంబంధించినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు vemulawada లో నూలు డిపో మంజూరుకు ఇస్తూ 50 కోట్ల రూపాయలు కూడా వెంటనే నిధులను మంజూరు చేసిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ గారు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి నేతన్నల పట్ల ఎన్నో ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు కోరుకున్నటువంటి చిరకాల వాంఛను తీర్చాలనే ఆలోచనతో పక్కన ఉన్నటువంటి సిరిసిల్లతో పోటీ పడుతూ ఈ యొక్క జిల్లాలోనే నేతలందరికీ కూడా ఈ నూలు డిపో ద్వారా కార్మికులు, ఆసాములు, కర్షకులు, అదేవిధంగా వారందరికీ కూడా ఈ డిపోలో పనిచేసే అవకాశం రావడం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం vemulawada ను నూలు డిపో కేంద్రాన్ని మంజూరు చేయడం పట్ల చందుర్తి మండల కేంద్రంలో వారి యొక్క ఫోటోకు పాలాభిషేకం చేస్తూ ఈ యొక్క నేతన్నలందరూ కూడా ఆనందోత్సవాలతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది.
జీవో నంబర్ 18 ద్వారా vemulawada లో నూలు డిపో ఏర్పాటు చేస్తూ దానికి మొదటి విడతగా 50 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. ఈ నూలు డిపోకు సంబంధించి గతంలో కాంగ్రెస్ పార్టీ పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా గతంలో పాలకులు నిర్లక్ష్యం చేయడం వల్ల మరి ఇప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలనలో అన్ని వర్గాల ప్రజలకు, అన్ని కులాల ప్రజలకు న్యాయం చేయాలన్నటువంటి ఉద్దేశంగా మరి నూలు డిపోను మంజూరు ఇవ్వడం జరిగింది. మరి గతంలో పరిశీలించినట్టయితే సిరిసిల్ల పట్టణంలో దాదాపు 35,000 సాంచలు ఉన్నాయి. దాంట్లో 25,000 వరకు ప్రత్యక్షంగా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి దానిలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఒక యజమాని దగ్గర నూలు తెచ్చి ఆ నూలును బట్టగా తయారు చేసి మరి ఆ యజమాని అడిగిన రేటుకే ఇచ్చేటువంటి సందర్భం ఉండే, తద్వారా కార్మికులు ఆర్థికంగా నష్టపోతున్నారనే విషయాన్ని గమనించి ప్రభుత్వం తరపుననే ఈ నూలు డిపోను ఏర్పాటు చేసి ఎవరైతే కార్మికుడికి అవసరం ఉన్నటువంటి నూలును ప్రభుత్వమే క్రెడిట్ రూపం అంటే ఉద్దర రూపంలో ఇచ్చి తర్వాత ఆ తయారైనటువంటి బట్టను మరి టెస్కో ద్వారా ప్రభుత్వమే సేకరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా రోజులుగా ఎదురుస్తున్నటువంటి కార్యక్రమం ఈరోజు మరి vemulawadaలో ఏర్పాటు చేయడం, గతంలో సిరిసిల్ల లాంటి ప్రాంతంలో ప్రయత్నించినప్పటికీ కూడా మరి ఈ ప్రాంత ముద్దుబిడ్డ మనందరి అభిమాన నాయకులు పెద్దలు ఆదిశీనన్న ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో వారి నియోజకవర్గ కేంద్రమైనటువంటి vemulawadaనే ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం.